కుమారే గర్భములో ఎవరా పుట్టిరా? ఏమండి, ఈ భూమి లేక పైన ఆకాశం లేదు లేదట.
పైన ఆకాశము లేక
ఈ లోకమంతా కూడా అబ్బాయి
నీరు బొగ్గలాగుండిపోయిందండి.
ఒక నీరు బుగ్గ వారి పడిపోయిందట.
ఆహా.
అటువంటి డైహుడు యోగ చేతులతోన చేతే పోటంబే చేతే పోటంబే చేతులతోనే చేతే పోటంబే చేతే పోటంబో.
ఆ. వీడు
అందరికి
వీడు.
కానబ్బాయి తల్లిగారి తినడానికంట ఉండడానికి తినడానికి తినలేక ఇది రకాల
ఆ నా తిండి లేదండి, ఒక ఇల్లు లేదండి, ఉండడానికి ఇల్లు లేక ఆలే
ఎర్రకాల కురాకు తీసుకొని ఎర్రక తీసుకొని ఒక దండుగా కట్టుకొని గోటూరు తల్లి అనుగుతా ఉన్నదరు అనుగుతా ఉన్నదరా.
మూడిగా కట్టుకుంది, ఒకటిగా కట్టుకుంది.
అనగాగా అనగాగా అరమాసాలము అరమాసాలము అలా అనగనగా అడిగినప్పటికీ నాయన ఎవయ్యా ఎవయ్యా అరే బాబా వదిలి కొట్టు
ఆరు మాసాలు అడిగింది.
గుడ్డు ఏమీ జరిగేనయ్యా. మూడు గుడ్డలు గుడ్డలు పాపం వచ్చి అనగానే కింద బిడల్లి పై బిడల్లి అందులో చందమామ కానీ రథాలలో కూడా అరే నేను మూడు గుడ్లు పెట్టానా, ఇంకా ఈ రెండు గుడ్లు ఎలాగనా సరే.
కాంతో తన్నేసింది. ఆ భూమండలమైంది, ఆకాశమైంది. ఓ సూర్య చంద్రులు కాచుకుంది, ఓ ఎలపా చంద్రాలు చిట్టించుకుంది. అదే ఒక గుడ్డలు దాకపోయింది, రెండు గుడ్డలు ఉండిపోయాయి. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
అలాగే తల్లిగారు ఆదిశక్తి మేము చెప్తున్నారా ఈ రెండో గుడ్డు అన్నయ్యా.
ఆహా, ఏం చేస్తున్నా?
అనగా అరే బాబు వదిలి గుడ్డు పాడుతాండి,
ఆరు మాసాలు అడిగింది. అరే
అరే వదిలి గుడ్డు ఏమే జరిగేనయ్యా. మూడు గుడ్డులో రెండు గుడ్డుల బాబు వచ్చి ఒక కాల్లో గారి నాయన అగ్గి వాయవ గాల నీర పంచభూతాలను కూడా
కాంతో తన్నేసింది. వాయువు, నీరు, అదే రెండో గుడ్లో పుట్టించుకుంది.
అలా రెండు గుడ్లు చూడు పోయేలా. ఏమిటి నన్ను మూడు గుడ్లు పెట్టానా?
అదే రెండు గుడ్లు దాకా పోయాయి, ఒడ్డు గుడ్డు పోయింది.
ఇంకా ఈ గుడ్డలు కన్నా సరే.
ఆ తీర్చిదిద్దాలి.
అలాగే మా తల్లి గారు అది ఈ ఒడ్డు గుడ్డ
ఏం చేస్తున్నా? ఆరు మాసాలు అడిగింది.
అరగలప్పటికి నాయన ఎవయ్యా ఈ ఒడ్డే కోటలోని ఎవరా పోటరు అయ్యో బ్రహ్మ గారి త్రిమూర్తులమ్మ.
ఓయ్ విష్ణు ఆ త్రిమతుల ముగ్గురు జన్మించారు.
విష్ణు శంకరుడు అలా ముగ్గురు త్రిమూర్తులు ధర్మించారు గోయల. ఈ ముగ్గురు సమాన తల్లిగా రాజేదమ్మా తీర్చిదిద్దాలి, పెంచి పెద్దమా చేయాలి.
అవును, పెద్దవాళ్ళు చెయ్యాలి. ఆహా
అలాగే ముగ్గురు కొడుకు దగ్గర తీసుకొచ్చి ఈ తల్లిగా రాజేదమ్మా సిగాయ మగాయ శంకరమ్మ మహానుభావులు ఆయన కర్రీ తాతారావు గారు అంటే నా దొరగాదరగ తమాషు మందు సినిమా కళ్యాణ మందు నూట యాభై రూపాయలు ఇచ్చారు.
అవును. అవును.
వానవరు కూడా మన తరగతులు ఆచర్యాతమది పాడే పంట దగ్గరకిచ్చి వానవరు కూడా మాని నా దొరగాదుల వారు ఐశ్వర్య శ్రీహాతమద పాడే పంట దగ్గరకిచ్చి ఎలగలాగా అమృతగాక ఏడుగురు
ఆ ఓ ఆ ఆ ఆ ఆ వాసుదేవ గోవింద గోవింద.
దేవుడా సత్యనారాయణ దేవుడా సత్యనారాయణ దేవుడా సత్యనారాయణ దేవుడా సత్యనారాయణ తిరుమల వాసన రూపడా తిరుమల గిరివాసుడా వెంకటేశుడా. ఆ గోయంలో ఈ ముగ్గురు కొమ్మరి ఎలాగన్నా సరే
తీర్చిదిద్ది పెద్దవాళ్ళు చెయ్యాలి.
అలాగనే ముగ్గురు కొడుకు దగ్గర తీసుకొచ్చి
ఆ ఆ
ముగ్గురు కుమారులకి తీసుకురాకుండా మూడు దిష్టి బొట్లు పెట్టిదట.
ఆమె చుక్కలు పెడతా ఉంది.
మూడు బొట్లు పెట్టి ఈ ముగ్గురు కుమారులు చక్కగా దగ్గర చూసుకుని తల్లిగా రాజసీతమ్మ ఏం చెప్పరా?
అవునా? తీర్చిదిద్ది పెద్దవాళ్ళు చేయాలి. ఆ
అయ్యో పడిపోవడం నా తల్లో
చేద్దా పెట్టింది.
వెన్నెల స్థానాలు ఈ ముగ్గురు కుమారులకు తీయాలి.
చేసింది.
అలాగని ఇప్పుడు ముగ్గురు కుమారులకి తీసుకురాకుండా మూడు దిష్టి బొట్లు పెట్టిదట.
ఆమె చుక్కలు పెడతా ఉంది.
మూడు బొట్లు పెట్టి ఈ ముగ్గురు కుమారులు చక్కగా దగ్గర చూసుకుని తల్లిగా రాజసీతమ్మ ఏం చెప్పరా?
అవునా? తీర్చిదిద్ది పెద్దవాళ్ళు చేయాలి. ఏం చేద్దా?
అయ్యో పడిపోవడం నా తల్లో
.
ఈ ముగ్గురు కుమారులందరికీ అందరికీ
ఆ పిల్లలు పన్నెండు సంవత్సరాలు వయసు వచ్చి ఆ
పద్దెనిమిది వందలు వచ్చేసిందట. ముగ్గురు కొడుకు తల్లిగారి దగ్గరకు వచ్చారట.
ఆ
అమ్మా తల్లి మాయమ్మ, అమ్మా కనే పెంచి పెద్దవాళ్ళు చేసి విన్నా చూసిన పెద్దల్లో వదిలేస్తున్నావు.
ఓయ్ అన్నమా చేస్తావు. అవును.
అమ్మా నువ్వు ఎంత సంపాదించావో?
ఓయ్ అంతా కూడా మా పేరు పెట్టేది తల్లి.
సంపాదించిన మా ముగ్గురికి రాజిచ్చేవనుకో ఎప్పుడు చూడు తణుకులో ఉన్నావు ఇలాగా కాకినాడ కానీ వైజాగ్ కానీ వెళ్ళి ఏదో ఫ్యాక్టరీ పెట్టుకుని బతికేస్తామన్నారు.
ఆ ఆ ఆహా ఆ చిన్న వ్యాపారం చేసుకుంటావు అమ్మా.
ఆ మాటలు పట్టుకుని ఈ తల్లిగారు ముగ్గురు కుమారుకు రాజాలు పడుతుంది పోయిందా.
ఆహా స్వామి
ఈ బ్రహ్మ పట్టాలు వెళ్ళిపోతున్నాడు యమ్మో, పారిపోతున్నాడు యమ్మ. అలా బ్రహ్మలో వేరు పెట్టి పెద్దవాడు బ్రహ్మదేవులు రాజ్యం పోయమ్మా.
ఆ
శ్రీనివాసు బాబు, ఏం పేరు మీ ఆయన గారి పేరు? సూర్యనారాయణ. ఎల్లరమ్మ కుర్చీలు అయ్యి కొద్దిగా మన వాళ్ళకి భక్తులకి పాపం పిల్లలకి బరకలేసి లేకపోతే అలా కూర్చుంటారు, నుంచుని చూస్తున్నారు పాపం. సూర్యనారాయణ బాబు పిల్లలకి బరకమేసి ఆయన ఎలాగా వాళ్ళ పెద్దోళ్ళందరూ కూర్చుంటారు పాపం, తల్లులందరూ చూస్తున్నారు అలాగా. ఈ పక్క ఆ పక్క వేసే పాపం.
బాబు సూర్యనారాయణ లోన ఏం చేస్తున్నా? వెళ్ళరా బయటికి రా.
భోజనం చేస్తున్నాడేమో బాబు.
పెళ్లి కొడుకులా సిగ్గుపడుతున్నాడు లోన. ఈ పిల్లలకి వేసేయండి. అరే వాళ్ళకి ఏమంటారు బాబు, చిన్న పెద్దలకి ఏమంటారా?
అదేంటి అది అదేంటో చూడు, ఏమో దేవుడి బొమ్మగానేమో.
ఇలాగేసే తల్లి, ఇలాగేసే ఇలాగొచ్చేయండి రా చిన్న, ఇలాగొచ్చేయండి అమ్మా.
గోయలే
అలాగ ఆయన బ్రహ్మాండ వేలు పేరు పెట్టి పెద్దవాడు బ్రహ్మదేవుడు రాజు వచ్చింది. ఈ బ్రహ్మపట్నము
బ్రహ్మదేవుడు వెళ్ళుకుంటున్నాడు.
ఈ తల్లిగారు ఎక్కడికి వెళ్ళిపోతురా? వైకుంఠ పట్లాలయమ్మ వెళ్ళిపోతాయమ్మ పారిపోతాయమ్మ. అలా వైకుంఠం అని పేరు పెట్టి
విష్ణుమూర్తికి ఇచ్చింది.
రెండో ఆది వెలిగించింది. వైకుంఠపట్నము ఆది విష్ణు వేలుకుంటున్నారు.
ఆ రెండవ విష్ణు వెళ్ళుకుంటున్నాడు.
చిన్నవాడు జంగం తీసుకుని ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? రావరా చంద్రహారి కైలాసపట్లాల పరాదేశందా. రమణ చంద్రహారి పోసేటి ఎవరు మల్లా దాట. రమణ చంద్రహారి ఇలాంటి దాటింది తలకడ దాటిందా. రమణ చంద్రహారి ఇలాంటి దాటింది తలకడ దాటిందా. రమణ చంద్రహారి గట్టి కోరంత్రాలు కరడవే దాటి. రమణ చంద్రహారి ఉల్లా వల్ల దాటి ఉల్లనే దాటి. కైలాసోలు పేరు పెట్టి అలా కైలాసం చంద్ర వేలుకుంటున్నారు గోయన్న.
వచ్చిందండి.
ఎవరు రాజ్యాల వారికి, ఎవరు రాజ్యాల వారు, ఎవరు గోవుల వారే.
పంచి వేసింది. ఏళ్తా ఉన్నారు, దున్నుతా ఉన్నారు.
అప్పటి వరకు ముగ్గురు కొడుకులు అనరా కాబట్టి ముగ్గురికి పీడిన తర్వాత
ఓ తల్లిగారి దగ్గర ఉండేవారు ఏమన్నా మిగిలితే తినేదండి మహా తల్లి తడుకుని
ముగ్గురు కొడుకులు తిన్నా తిన్నంత
లేక
వేసింది.
ఒంటికి పడేసి తిన్నా తిన్న గ్రామం గుర్తుకొచ్చిందట. గ్రామం గుర్తుకొచ్చి కమమా కమమా
<laughs>
రతవా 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 ఊరు మీద పడికి కళ తిరిగేస్తుందంట.
ఓహో
ఎప్పుడు దాకా కళ తిరిగేస్తుందో ఈ తల్లి గారికి ఆలోచన కలిగిందట.
ఏమని
అరే నా యొక్క కామం తెచ్చాలంటే భూలోకంలో గాని ఒక నన్ను పుట్టున్నా నా కామం తిరుగుతురు.
ఎవరో కంపడతనేది ఒక దేవలోకములో గాని ఓ జీవనంలో వాడు పెరుగున్నా, ఆహా, ఓ జీవనంలో వాడు పెరక ఎవరో కనపడతలేదు.
ఒక నన్నవాడు పుట్టగా నా కామం తీర్చడానికి అరే నేను ముగ్గురు ముందు చూపించారు. ముగ్గురు దగ్గరికి వెళ్తే
ఎవరో నాకు అమ్మ తప్పుగా తీరుస్తారు.
అలాగే తల్లిగారు ఎక్కడికి వెళ్ళిపోతున్నారా? ఆ బ్రహ్మ ఎల్లుదా ఎల్లుదా అలా బ్రహ్మణుడు వెళ్ళి బ్రహ్మదేవుడు తీసుకెళ్ళట. బ్రహ్మదేవుడు తీసుకెళ్ళ బ్రహ్మ బ్రహ్మదేవా ఒరే పదారా దోరే ఒరే బ్రహ్మ ఒరే కటరానా కొడుకా తాడు కటారు తాడు కటారా.
ఓయ్
నాయనా బ్రహ్మ
ఓయ్
బ్రహ్మ నువ్వు నా మెడలో తాళిగట్టు నన్ను
నీ ఒక భార్య చేసుకో.
అలాగనంటున్నాడా ఈ బ్రహ్మదేవుడు అంటున్నాడట. అమ్మా తప్ప మానా తల్లో తప్ప మా తల్లో వద్దమానా తల్లి వద్దమా తల్లి తప్పమ్మా వద్దమ్మా, నువ్వు చూస్తేనేమో నాకు కన్న తల్లివా, నేను చూస్తేనేమో ఎవరన్నా కన్న కొడుకున కళ్ళ తల్లి కామం తెచ్చుమని అడుగుతుందా?
వద్దమ్మా తప్పమ్మా, నా కన్న తల్లివమ్మా, ఆ నే కన్న కొడుకునే తల్లి. ఆహా వద్దమ్మా, కోరిక కాదమ్మా.
తప్పమ్మా, నువ్వు అనే మాట కాదు. బ్రహ్మదేవ నువ్వెలా పుట్టేవో ఒక్కసారి చెప్తారు.
ఓయ్ ఎలా పెరిగావా? ఆహా ఓ
బ్రహ్మ గుడ్డూలో పుట్టేవో గుడ్డు నా బిడ్డ. నాయనా మనవలకి మావలకి తప్పు లేదు. బ్రహ్మదేవా నువ్వు నాకు గర్భాన జన్మించలేదు, నా ఒక్క గుడ్డులో జన్మించావు.
ఓయ్ నువ్వు గుడ్లో పుట్టేది. ఆహా ఆ నువ్వు నాకు మనవడు వస్తావు.
గుడ్డు నాకు బిడ్డ, నువ్వు వరుసగా మనవడవు తప్ప నా కొడుకు కాదు.
ఆహా అవును.
నువ్వు నా యొక్క గర్భాన్ని జన్మించలేదు నాయన.
ఆహా
నా గర్భాన్ని జన్మించే నా కొడుకు అవుతా తప్ప గుడ్డులో పుట్టావు.
ఆ గుడ్డలో బిడ్డ అయింది, మనవడు అవుతావు.
వరుసగా నువ్వు నువ్వు నన్ను కళ్యాణం చేసుకుని నాలో ఉన్న కామాన్ని తెచ్చమని అడుగుతుందట.
ఆ నీ భార్య కింద చేసుకో.
అప్పుడు బ్రహ్మదేవుడు అందు చెప్పినా కానీ ఇలాంటి వాడు అక్కడ బ్రహ్మదేవుని పూర్తి చేసేది పోయాలా.
ఆహా, ఆ కళ్యాణం ఒప్పుకుంటానేది ఇలా మీద ఉండకూడదు.
బ్రహ్మదేవుని పూర్తి చేసే తల్లి గారు ఎక్కడికి వెళ్ళరా?
ఓయ్
పట్టాలు పట్టుకొని నాయన విష్ణు, నువ్వు నా మెడలో దాడగట్టు, నా క్రమం తెచ్చమని అడుగుతుందట.
ఓయ్, ఈ ఒక భార్య కింద సేకరించుకో.
అమ్మా, నీలో ఉన్న క్రమం తెచ్చాలంటే అదుగో కైలాసములో
ఓయ్, నాకేమభ్యంతరం లేదమ్మా. నా చిన్నతమ్ముడు శంకరుడు ఉన్నాడు.
మందరికన్నా చిన్న తమ్ముడు శంకరుడు ఉన్నాడు, నువ్వు వాడి దగ్గరికి వెళ్ళు, నా తమ్ముడు నీలో ఉన్న కామాన్ని తీరుస్తాడమ్మా.
ఓహా, నీ కామం తీరుతాడు. అవునమ్మా.
అమ్మా, లేకపోతే నీకు ఎప్పుడోకప్పుడు మూలాకం వచ్చేస్తుంది తల్లి.
ఓయ్,
ఆ మాటలు పడిన తల్లి గారు ఎక్కడికి వెళ్ళిపోతున్నారా?
ఆహా,
అరే కైలాస పట్టాలు రానా ఎల్లో కళ్ళలు రలయ్యో కైలాస పట్టాలు రానా ఎల్లో కళ్ళలు రలయ్యో.
<laughs>
కైలాసం వెళ్తుంది. కైలాసంలో భగవంతుడు శంకరుడు చూశారు.
అవును,
అరే ఏమిటి, బ్రహ్మభట్ల వెళ్ళిందా?
ఆ బ్రహ్మదేవుడి కళ్యాణం కప్పుకోలేదని బూడిచ్చేసింది.
వైకుంఠ భట్ల వెళ్ళింది,
ఆ విష్ణుమూర్తి నా చిన్నన్నగారు నా దగ్గర పంపించాడు.
నా దగ్గరకు వస్తుంది, నేను కాదంటాను, నన్ను కాను పూర్తి చేసిందా?
ఆహా, అంటే కూడా బూడిచ్చేస్తాది. ఈ శిష్టం దానికి అర్థం లేకుండా పోతాది.
తల్లి గారు వద్దకెళ్ళి అమ్మారు మాయమ్మ తల్లి తల్లి. నాయనారి దగ్గరకు వచ్చిన కారణం అంటావా? బాబు నాయన ఎవయ్యా ఒరే కట్టారా నా కొడక తాడు కట్టావయ్యా పొందారా నా దూరే పొందు కళ్యాణం. ఒరే కట్టారా నా కొడక తాడు కట్టావయ్యా పొందారా నా దూరే పొందు కళ్యాణం. ఒరే ఆడరా నా కొడక వారి కళ్యాణం పొందారా నా కొడక పొందు కళ్యాణం. శంకర పరమేశ్వర, నువ్వు నా మెడలో తాళిగట్టు,
పరమేశ్వర, నీ యొక్క భార్యను సేకరించుకో.
నాలో ఉన్న క్రమాన్ని నువ్వు తీర్చు.
అవును.
ఎవయ్యా అనగా శంకర పడిపోతుందట.
ఓయ్
శంకరుడు అంటున్నారు, అమ్మా నీలో ఉన్న క్రమం తెచ్చాలంటే
ఓహో ఓయ్, నాకేం అభ్యంతరం లేదమ్మా.
కమ్మా నీ దగ్గర చూస్తే శంకర పరమేశ్వర నా దగ్గర మూడు మైళ్ళు ఉన్నాయా?
ఓయ్, మూడు మైళ్ళు కనబడుతున్నాయి. ఆ అవునవును, ఎలా వచ్చాయని అడుగుతున్నావా?
నాకు తెలియని మైళ్ళు కుర్చీ వేసుకుని మీ ఇద్దరిని నాలో ఉన్న ఏమిటంటావా?
ఆ నీ దగ్గర చూస్తే ఒక దేవలోకములో కానీ ఆ ఒక జీవన వాడి పెరగ ముందు.
అమ్మా ఈ భూలోకంలో గాని పైన దేవలోకంలో గాని ఒక నరినవాడు పుట్టక ముందు అమ్మా ముందుగా నువ్వు జన్మించావు, చనిపోయినప్పటికన్నా
ఓయ్ అవునవును, నీ పురుడు మేలు చాలా ఎక్కువమ్మా.
ఆడవారి ఎప్పుడు ఎక్కడ మొక్కలు ఉండదు తెలుసా?
ఆ పాల చేతులు వెళ్ళి మాపుకుని రావాలి.
ఏడేడు సముద్రాలు స్నానం చేసొస్తే
నీ ఒక మెల్లాతాలు కట్టినా ఒక భార్య కింద దగ్గర వస్తాను.
రెండేమైతే అడిగింది.
ఆహా ఓయ్ ఆ అవును, నీ రెండే మైలమ్మా.
అమ్మా ఆడవారు పశువుతవుతారు, అది కూడా ఈ మహిళ కూడా
ఏడో గంటలు బాధ్యతలు కలిసి దానం చేసి రావాలి.
వస్తే నీ మెడలో తాళగట్టి అబ్బాయి మూడో మైటైన అడిగింది.
ఆ నీ నా భార్య కింద దగ్గరిస్తాను. ఓయ్ ఆహా ఓయ్ అది కూడా నీ మూడో మైలే తల్లి.
అమ్మా చెల్లు పాదం కూడా సత్యపదం కూడా మైలుతో సమానమమ్మా.
ఆహా ఏడో గంటలు బాధ్యతలు కలిసి దానం చేసి రావాలి.
ఈ మూడు మైళ్ళు వచ్చే నీ మెడలో తాళగట్టి నీ కనామం తిరుగుతానన్నారు.
నా భార్య కింద సేకరిస్తాను.
ఆ మాటలు పడింది తల్లి గారు ఎలాగెళ్ళిపోతుందా? ఎవయో ఏడు ఏడు చంద్రాల పారిపోతున్నదరా. ఏడేడు చంద్రాల పాలచంద్రాల వెళ్ళిపోతున్నదా. ఎప్పుడైతే పదవ దారాలకు వెళ్తుందో నాయన శంకరుడు చూసి గంగాతల్లి పిలుచుంటున్నారు.
అవును.